భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గం ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరమైన ఆరు గ్యారంటీలు అమలు పరచనందున ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలుగాను బోధన్ పట్నంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట ప్రధాన కార్యదర్శి పాల్గొన్నారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి ఎంపీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలకు చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలను పట్టించుకోకుండా రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు ఉంటే బోధన నియోజకవర్గం ఒక ఎత్తు ఉంది ఎమ్మెల్యే సుదర్శన్ ఇప్పటి వరకు మీరు ప్రజా దర్బార్ ప్రారంభం చేశారా ముందు మీరు బోధన్ నియోజకవర్గంలో దర్బార్ ప్రారంభించి మీరు బోధన మనిషి అన్నారు ప్రజల సమస్యలను ఏ రోజుకు ఆ రోజు చెప్పుకునేలా ఉండాలే తప్ప మీకోసం నిజామాబాద్ హైదరాబాద్ కో మీరు నాయకుల కోసం ఎదురు చూసేలా ప్రజలకు శిక్ష వేయకండి అని అన్నారు బోధన్లో ప్రజా దర్బార్ ప్రారంభించి ప్రజలకు అందుబాటులో ఉండగలరని కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో నడిపే సోదరులకు సంవత్సరానికి పన్నెండు ఇస్తోందని చెప్పింది ఫ్రీ బస్సులు పెట్టి వారికి కడుపు కొట్టింది ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం రైతు భరోసా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పింది విద్యార్థి వర్గం తీసుకున్న ఏ ఒక్క వర్గం తీసుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేసింది ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు పరచాలని అన్నారు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మీరు మంత్రి పదవిపై పెట్టే దృష్టిలో ఐదు శాతం బోధన్ నియోజకవర్గ ప్రజలపై బోధన నియోజకవర్గం చాలా అభివృద్ది చెందుతోంది ముందుగా ప్రజా దర్బార్ ప్రారంభం చేయండి అన్నారు కార్యక్రమంలో బిజెపి సీనియర్ నాయకుడు వడ్డి మోహన్ రెడ్డి నరసింహారెడ్డి అడ్లూరి శ్రీనివాస్ అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్ జిల్లా ఉపాధ్యక్షులు మేక సంతోష్ జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి సీనియర్ నాయకులు కందికట్ల రామచందర్ జడ్పీటీ సి మేక విజయ్ సంతోష్ వివిధ మండలాల అధ్యక్షులు కొలపాక బాలరాజు సరీన్ మనోహర్ గోపీకృష్ణ ఇంద్రకరణ్ ప్రవీణ్ ప్రధాన కార్యదర్శులు వివిధ మోర్చా సభ్యులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు రాష్ట్ర పార్టీ జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర్ గారు సోదరులు పెద్దలు ప్రకాశ్ రెడ్డి గారు నరసింహారెడ్డి గారు అడ్లు సింగ్ గారు గౌరవ పార్టీ మండల అధ్యక్షులు బాలరాజ్ గారు అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్ గారు చారి గారు గోపి గారు ఇంద్రకరణ్ గారు మనోహర్ గారు సరేన్ గారు జెడ్పీటీసి సంతోష్ గారు పార్టీ సీనియర్ నాయకులకు స్థానిక కౌన్సిలర్కు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం చేస్తున్నాను అదేవిధంగా పత్రికా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలం దాటిన తర్వాత ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మీద నిరసన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయనటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి ఈరోజు మేము తీసుకొస్తున్నటువంటి సందర్భం భారతీయ జనతా పార్టీ తరఫున గెలిచినటువంటి పార్టీకి ఒక సంవత్సర కాలం అవకాశం ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చక్కదిద్దుకోవడానికి వారికి ఒక సంవత్సర కాలం ప్రజలు కానీ పార్టీలు కానీ మేము కానీ అవకాశం ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి మేము గుర్తు చేస్తా ఉన్నాం ఏది ఏమైనప్పటికీ ఈ భారతదేశంలో అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సర కాలంలో ప్రజా వ్యతిరేక వచ్చింది అంటే అది ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అని చెప్పేసి చెప్పక తప్పదు ఈ రోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు విద్యార్థులకు స్కూటీ ఇస్తామని చెప్పారు నాలుగు వేల రూపాయల పెన్షన్ చెప్పిండ్రు రైతులకు ఏడు వేల ఐదు వందలు రెండు పంటలకు పద్దెనిమిది వేల రూపాయలు భరోసా ఇస్తా అని చెప్పి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు ఈ రోజు చూస్తుంటే రెండు లక్షల రుణమాఫీ గాలికి పోయినట్టు మళ్ళా జనవరిలో భరోసా ఇస్తాం ఈ రుణమాఫీ లేదు అని చెబుతున్న సందర్భంలో చాలా మంది రైతులందరూ కూడా దిగాలు పడతా ఉన్నారు రెండు లక్షల మీదున్న వాళ్ళు మీరు మీ రెండు లక్షల మీద ఉన్నటువంటి అప్పును కట్టండి మీ బ్యాంక్ ఖాతాలో రెండు లక్షలు వేస్తామని చెప్పడం జరిగింది ఈ రోజు రెండు లక్షలు కాదు కదా లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేలు లక్ష యాభై వేలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీకి రానటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నటువంటి గుర్తు చేస్తా ఉన్నాను ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలి అదే రకంగా ఈ రోజు డెవలప్మెంట్ చూసినట్లయితే ఎక్కడ కూడా డెవలప్మెంట్ కానటువంటి విషయం ఎక్కడ కూడా రోడ్లు వేయలేదు గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి డబల్ డబల్ చేసినటువంటి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లని చెప్పేసి ఎక్కడ కూడా ఒక ఇంటికి కూడా పునాదులు వేసింది లేదు ముక్కు పోసింది లేదు ఎక్కడ కూడా ఇండ్ల నిర్మాణం చేపట్టేటువంటి విషయాన్ని ఈరోజు మేము గుర్తు తీసుకొస్తా ఉన్నాం కాబట్టి ఈ రోజు ప్రజాక్షేత్రంలో అందరం కూడా నిరసన కార్యక్రమాలు తెలుపుతూ ప్రజలందరికీ కూడా చైతన్యవంత పరుస్తూ ఈ పార్టీకి ఐదు సంవత్సరాల అధికారంలో ప్రజలు ఇచ్చిర్రు కాబట్టి ఈ అధికారంలో ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది కాబట్టి ఇప్పటి నుంచైనా మీకున్నటువంటి నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు కావలసినటువంటి అవసరాలు మీరు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడైనా కానీ మీరు నెరవేర్చాలని చెప్పారు బల్దియా చల్దియా లాగా నడుస్తుంది ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు స్థానిక సంస్థలు గ్రామ పంచాయతీల్లో నిర్మీమైన గతంలో చేసినటువంటి సర్పంచ్లకు పిల్లులు ఇవ్వక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి సర్పంచులకు వచ్చినటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను ఏదైనా కానీ కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు వస్తా ఉన్నాయి కానీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎటువంటి నిధులు రావడం లేదు భవిష్యత్తులో అనేక ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది అనేక ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది కాబట్టి ఇది మేము మొదటి ధర్నాగా మొదటి నిరసన కార్యక్రమంగా బోధన నియోజకవర్గం నుంచి హెచ్చరిస్తూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు ప్రజల్ని పట్టించుకోకుండా వాళ్ళ కుమ్ములాటలతో వాళ్ళకి సరిపోతుంది అయితే ముఖ్యంగా రాష్ట్రం మొత్తం ఒక ఎత్తే అయితే ఒక సైడ్ తీసుకుంటే మన బోధ నియోజకవర్గాన్ని మనం ముఖ్యంగా ఒక విధంగా చూసినట్టయితే గత ఐదు సంవత్సరాలలో ఏదైతే దుర్మార్గం టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో దాంట్లో ఏ రోజు కూడా ఒక చిన్న ధర్నా గాని కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్యేగా సోషల్ గారు ఇక్కడ గెలవడం జరిగింది ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీల గురించి అరవై ఆరు మోసాల గురించి ఇప్పటి వరకు మిత్రులు సోదరులు అందరూ చెప్పారు వాటన్నిటితో పాటు ముఖ్యంగా మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల తర్వాత మొట్టమొదట ఉన్న అంశం రాష్ట్ర స్థాయిలో ప్రజాదర్బార్ ఓపెన్ చేస్తామని చెప్పారు అట్లనే రెండో అంశం ప్రతి నియోజకవర్గంలో గెలి ఏడో తారీఖు రోజు రిజల్ట్స్ వచ్చిన తర్వాత తొమ్మిదో తారీఖు రోజు ప్రజా దర్బార్ ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారా తొమ్మిదో తారీఖు నుంచి అసలు హోదాలో ప్రజాదర్బార్ అనేది ఓపెన్ చేశారా ముఖ్యంగా ఈ యొక్క వేదిక ద్వారా నా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే అయ్యా సుదర్శన్ రెడ్డి గారు మీరు ముందు బోధనలో బోధన వ్యక్తిని అనిపించుకోండి బోధనలో ప్రజా దర్బార్ ఓపెన్ చేయండి బోధన్ ప్రజల యొక్క సమస్యలని ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు వచ్చి చెప్పుకునేటట్టు ఉండండి కానీ మీకోసం నిజామాబాద్ కి ఫోన్ చేయటమో హైదరాబాద్ కి ఫోన్ చేయటమా లేకపోతే మీ నాయకుల కోసం ఢిల్లీకి ఫోన్ చేయటమో బోధన ప్రజలకి అటువంటి శిక్ష వేయకండి దయచేసి బోధనలో ప్రజా దర్బార్ ఓపెన్ చేయండి అలాగే ఇక తీసుకున్నట్లయితే వివిధ వర్గాలలో ఈరోజు ఇక్కడ ఆటో సోదరులు ఉన్నారు ఆటో సోదరులకి మీ మేనిఫెస్టోలో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా కానీ ఏం చేశారా మీరు ఉచిత బస్సు పెట్టి వాళ్ళ కడుపు కొట్టడం జరిగింది అలాగే ప్రతి ఒక్క వర్గానికి ఇటు విద్యార్థి వర్గం తీసుకున్న మహిళలను తీసుకున్న ప్రతి వర్గాన్ని మీరు నాశనం చేయడం తప్ప ఇంకేం చేయలేదు ఇకపోతే ఇప్పటికైనా సుదర్శన్ రెడ్డి గారు కన్ను తెరిచి మీరు మీ మంత్రి పదవి మీద పెట్టే ఇంట్రెస్ట్ లో ఐదు శాతం నియోజకవర్గం మీద పెడితే నియోజకవర్గం కలకలలాడుతుంది ఎందుకంటే మీకు సీఎం దగ్గర మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి బోధన నియోజకవర్గం వాళ్ళకి అందరికీ తెలుసు కాబట్టి దయచేసి ఫండ్స్ తీసుకురండి బోధనకి మీ మంత్రి పదవి వస్తే మీరు బోధనకి దూరం అవుతారో అందరికీ ప్రజలకి తెలుసు ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉండే మీరు బోధనకి రాలేకపోతున్నారు రేపు మంత్రి అయిన తర్వాత మీరు క్లియర్గా ప్రజలకు చెప్తారు నేను మంత్రి కాబట్టి మీ దగ్గర రావద్దు దూరంగా ఉండాలి కాబట్టి దయచేసి ఫస్ట్ ప్రజాధర్మాలు ఓపెన్ చేయండి మీ గ్యారంటీ ఆరు గ్యారంటీలు పకడ్బందీగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురండి అలాగే మీరు ప్రజలకి మీ ప్రజలు చాలా భారతీయ జనతా పార్టీ ఐదు సంవత్సరానికి పడ్డ కష్టానికి ప్రతిఫలంగా మిమ్మల్ని ఎమ్మెల్యే చేశారు కాబట్టి ప్రజలకి సేవ చేసే కార్యక్రమంలో ఈ మిగిలిన నాలుగు సంవత్సరాలు అయినా కూడా మీరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో ప్రజల యొక్క బోధన డెవలప్మెంట్కి కి పాడుపడ అలాగే ఏదైతే ఎడపాలి మండలి ఉంది ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఈ సంవత్సరంలో ఎనభై నుంచి తొంభై లక్షల రూపాయలు ఎంపీ ఫండ్స్ తీసుకొచ్చి కాన్స్ట్యూస్ లో ఇవ్వడం జరిగింది కానీ దయచేసి మీరు మీరు ఏం బోధనకి ఏం చేశారు ఈ సంవత్సరంలో అని మీరు విజయోత్సవాలు చేసుకుంటారు ఏం చేశారని చెప్పేసి అని ప్రజలకి సమాధానం చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం పార్టీ కార్యకర్తలందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను హామీలు అన్నింటినీ కూడా ఇవాళ నెరవేర్చకుండా పరిపాలన దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగిస్తున్నారు రైతు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వంగా మారిపోయింది మహిళా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వంగా మారిపోయింది యువజన వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వంగా మారిపోయింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే సంక్షేమం కోసం చేస్తుంది అనుకున్నాం ఈరోజు సంక్షేమం అంటే సంక్షోభంగా మారిపోయింది అదే రకంగా అభివృద్ధిని చేస్తుందేమో అనుకున్నాం కానీ అభివృద్ధి అంటే ఈరోజు అవినీతిగా మారిపోయింది కేవలం ఢిల్లీ చుట్టూ తిరగడం రేవంత్ రెడ్డి గారికి పనిపాటుగా మారిపోయింది అంతే తప్ప పరిపాలన కొనసాగుతలేదు ఇవాళ ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలుగా మిగిలిపోయిన సంవత్సరం పూర్తయింది తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొట్టినటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది మన కండ్ల ముందు కనపడతా ఉంది రైతులను ఎంత దగా చేస్తున్నారో ఒక గిరిజన రైతుకు ఇవాళ బేడీ లేచి ఇవాళ జైలుకు పంపుతున్నటువంటి పరిస్థితి కనీసం గుండె నొప్పి వచ్చిన వాళ్ళకు అంబులెన్స్ మీద తీసుకొని పోయి ఎక్కడైనా సరే హాస్పిటల్ గేరుస్తారు కానీ బేడీలు వేసి లాక్కొని పోతూ వీధుల పొడిని నడిపించుకొని పోతున్నటువంటి పరిస్థితి దుర్మార్గమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఒక ఉగ్రవాదిని కానీ ఒక తీవ్రవాదిని కానీ తీసుకుపోయినట్టుగా ఒక దొంగని తీసుకుపోయినట్టుగా ఒక క్రిమినల్ని తీసుకుపోయినట్టుగా రైతును తీసుకుపోవడం ఏదైతుందో ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి కాబట్టి భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన కొట్లాడుతున్నాం రైతుల పక్షాన మాట్లాడుతూ ఉన్నాం యువజన స యువజనుల పక్షాన మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలి ఈ యొక్క నిరంకుశమైనటువంటి పరిపాలన ఏదైతుందో ఈ రా ఈ పరిపాలనని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం రైతులని ఇంకొకసారి ఆ రకంగా చేస్తే రైతులను కనుక జైల్లో పెడితే బేడీలు వేస్తే ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ రైతులను కనుక ఈ రకంగా దుర్మార్గంగా హింసించి రైతు హామీలను కనుక నెరవేర్చకపోతే రాబోయే కాలంలో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం